ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు ఒక అద్భుతమైన దేవుని వాగ్దానాన్ని చూద్దాము రండి. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 12వ వచనము మేము చూసినట్లయితే అక్కడ ఒక అద్భుతమైన మాట ఉంది. మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. దేవుడు ఇక్కడ అంటున్నాడు ఒక అద్భుతమైన నిబంధన, మీ పితరులతో చేసిన నిబంధన. ఇదిగో ఈరోజు నా మాట విని వాటిని అనుసరించి నడిచినట్లయితే మీ పితరులతో చేసిన నిబంధన ఇదిగో నెరవేర్చి నీకు కృప చూపుతాను అని చెప్పేసి అంటున్నాడు. ఎస్, ఈరోజు కృప, కృప అనగా మేము మా జీవితంలో ఎప్పుడు పొందుకోలేని దానిని పొందుకోవడమే కృప. రక్షించబడలేము, జీవితంలో మేము బాగుపడలేము అనే స్థితిలో మేము రక్షించబడి బాగుపడ్డమే దేవుని కృప. నా వల్ల కాదు, మేము దానిని పొందుకోలేము అనే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దానిని పొందుకోవడమే దేవుని యొక్క కృప. సో ఈ కృప నీ పట్ల చూపించాలి అంటే నువ్వు చేయవలసిన ఒకే ఒక పని, దేవుని మాట అనుసరించాలి, దేవుని మాట ఆలకించాలి, ఆ మాటను అనుసరించాలి. అప్పుడే దేవుడు నీకు కావలసిన ఓ అద్భుతమైన ఆశీర్వాదం ఇస్తాడు. ప్రపంచంలో ప్రతి మనిషికి కావలసింది ఆరోగ్యం, నెంబర్ 2 అభివృద్ధి, నెంబర్ 3 ఆశీర్వాదం. ఈ మూడు ప్రతి ఒక్క మనిషి కోరుకుంటాడు. ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో ఆశిస్తాడు, నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను చేసే పనుల్లో, ప్రయత్నంలో, వ్యాపారంలో అద్భుతమైన అభివృద్ధి ఉండాలి అని కోరుకుంటాడు. ఒక స్టూడెంట్ నేను మంచి మార్కులతో పాస్ కావాలి, నేను మంచి ర్యాంక్ రావాలి అని ఆశిస్తాడు. మంచి ఆరోగ్యం ఉండాలి, మంచి చదువుకోవాలి, మంచి అభివృద్ధి కావాలి, జ్ఞానంలో అభివృద్ధి కావాలి అని కోరుకుంటాడు. ఒక వ్యాపారస్తుడు చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి కోరుకుంటాడు. దినదినము తన జీవితంలో ఆరోగ్యము కోరుకుంటాడు. తద్వారా అద్భుతమైన ఆశీర్వాదాన్ని ఆశీర్వాదము పొందుకోవాలని ఆశిస్తూ ఉంటాడు. సో ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ప్రతి వారి వారి పనులలో, వారి వారి ఆలోచనలో, వారి వారు కలిగి ఉన్న ప్రతి విధమైన తలంపుల్లో వాళ్ళు కోరుకోవలసింది ఏదైనా ఉందా అంటే ఖచ్చితముగా ఉండవలసింది వారు బాగుండాలి, అనగా ఆరోగ్యంగా ఉండాలి.
అభివృద్ధి కలగాలి, ఆశీర్వాదము కావాలి. సో దీని కొరకు మనిషి పడని తిప్పలు లేదు. ఆరోగ్యంగా ఉండాలి అని, ఆరోగ్యంగా ఉండడానికి, అభివృద్ధి కలగడానికి, ఆశీర్వాదం పొందడానికి మనిషి ఈరోజు ఎన్నో కష్టపడుతున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు, అనేక విధాలుగా శ్రమిస్తున్నాడు. కానీ ఎందుకో కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు, ఆరోగ్యము కుదుటపడడం లేదు, అభివృద్ధి చూడలేకపోతున్నాడు, ఆశీర్వాదం ఉండలేకపోతున్నాడు. ఈ లోకంలో ఎంత నిజాయితీగా ఉంటే అంతగా ఆశీర్వాదం లేదు, అంతగా అభివృద్ధి లేదు. కారణం ఏంటంటే లోకము అక్రమముతో, అన్యాయముతో సంపాదిస్తూ ఈ భూ సంబంధమైన ఆశీర్వాదము కోరుకుంటున్న వారు చాలా మంది. ఈరోజు నేను మాట్లాడే ఆశీర్వాదం భూ సంబంధమైన ఆశీర్వాదము కాదు, ఇది అనేక మందికి దీవెనకరంగా ఉండేది. ఇది దేవుని యొక్క ఆశీర్వాదం. దేవుని కలిగి ఉండడమే ఆశీర్వాదం. ఆయన మాటను గ్రహించి, అనుసరించి, ఆలకించి ఉండడమే ఆశీర్వాదం. మేము చూసినట్లయితే చూద్దాం 13వ వచనం. ఈ మనిషికి కావలసిన ఆరోగ్యము, అభివృద్ధి, ఆశీర్వాదం, ఈ మూడు కూడా నా దేవుడు మీకు ఇస్తున్నాడు. చూద్దాం రండి. 13, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదన్న నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలమును, నీ భూఫలము, నీ సాక్ష్యము, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువులను మందను, నీ గొర్రెల మందను, మేకల మందలను దీవించును, దీవించును. దేవుడు అంటున్నాడు, అభివృద్ధి చేస్తాను, వాటిని ఆశీర్వదిస్తాను, నీ మందను ఆశీర్వదిస్తాను, నువ్వు కలిగిన ఆస్తిని ఆశీర్వదిస్తాను, నువ్వు కలిగి ఉన్న ఉద్యోగమును ఆశీర్వదిస్తాను, నువ్వు కలిగి ఉన్న అద్భుతమైన వ్యాపారాన్ని ఆశీర్వదిస్తాను, నువ్వు కలిగి ఉన్న కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను, నీ కలిగి ఉన్న సంఘాన్ని ఆశీర్వదిస్తాను, నీ కలిగి ఉన్న పొలాన్ని ఆశీర్వదిస్తున్నాను, నువ్వు కలిగి ఉన్న అద్భుతమైన ఆ యొక్క వ్యాపారాన్ని ఆశీర్వదిస్తాను. ఎప్పుడు ఆశీర్వదిస్తాడు? ఆయన మాట విని, ఆయన మాట ఆలకించి ఆ ప్రకారంగా అనుసరించినట్లయితే. దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము విధేయుడుగా వచ్చాడు, విధేయత చూపించాడు, విశ్వసించాడు, వీర విజయం పొందాడు. కారణము, అబ్రహాము దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని ఆశ్రయించాడు. కాబట్టి అబ్రహాము దేవుని మాట ఆలకించాడు కాబట్టి, దేవుని మాటను అనుసరించాడు కాబట్టి అబ్రహాము ప్రపంచవ్యాప్తముగా విశ్వాసులకు తండ్రిగా దీవించబడ్డాడు. ఈరోజు దీవించబడాలని ఆశ ఉందా? అయితే నీవు ఈ సృష్టికర్త అయిన దేవునికి లోబడాలి, అనగా విధేయత చూపించాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే, ఆయన మాటను ఆలకించి అనుసరించినట్లయితే నా దేవుడు నిన్ను దీవిస్తాడు, అందులో సందేహము లేదు. ఎస్, నిన్ను అభివృద్ధి చేస్తాడు. నువ్వు కలిగి ఉన్న ప్రతి ప్రయాణంలో, నువ్వు కలిగి ఉన్న ప్రతి పనుల్లో, నువ్వు కలిగి ఉన్న ప్రతి ప్రయాసలో నా దేవుడు నీకు ఆశీర్వదిస్తాడు. ఆయన మాట విని ఆయన మాట ప్రకారంగా జీవించినట్లయితే నీకు నెమ్మది ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, అందులో సందేహము లేదు. పిలిచిన అబ్రహామును ఆశీర్వదించాడు. ఎస్, వచ్చిన యాకోబును ఆశీర్వదించాడు. ఈ రోజు వరకు ఆ ఆశీర్వాదం ఈ భూమి మీద ఇశ్రాయేల్ దేశము ఉంది. ఆశీర్వాదం అంతగా ఉంది. ఆ రోజు యాకోబు మోసగాడే, కానీ దేవుని దగ్గర వచ్చినప్పుడు ఆశీర్వదించబడ్డాడు. ఆ యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఆ ఇశ్రాయేలు ఈరోజు దేశంగా మారింది. ఆ దేశము ప్రపంచ దేశాలకు ఎస్ ఒక దీటుగా ప్రతి రంగములో మొదటి స్థాయిని సంపాదించి, ప్రతి రంగంలో మొదటి స్థానాన్ని పొందుకొని అద్భుతంగా ప్రపంచానికి ఈరోజు దిక్కుచిగా మాదిరిగా ఉన్న ఇశ్రాయేల్ దేశాన్ని మేము చూస్తున్నాం. అంతగా దేవుడు అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎస్, నంబర్ 2, 7, 7వ అధ్యాయం 14, సమస్త జనుల కంటే ఎక్కువగా నువ్వు ఆశ్రయించబడదువు. మొదటిగా అభివృద్ధి పొందుతాడు, రెండవదిగా ఆశ్రయించబడతావు. ఏ విషయంలో? నువ్వు కలిగి ఉన్న అన్ని విషయాల్లో ఆశీర్వాదం వస్తుంది. చదువుల్లో ఆశీర్వాదం వస్తుంది, నీ యొక్క పనుల్లో ఆశీర్వాదం వస్తుంది, నీ కుటుంబంలో ఆశీర్వాదం వస్తుంది, నీ సంఘములో ఆశీర్వాదం వస్తుంది, నీ సమాజంలో నీకు ఆశీర్వాదం వస్తుంది. ఏంటి ఆశీర్వాదం? దేవుని కలిగి ఆ ప్రకారంగా దేవుని చిత్త ప్రకారంగా జీవించడమే. అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నువ్వు జీవించడమే ఆశీర్వాదం. ఎస్, ఎప్పుడైతే దేవుని మాట వింటావో అప్పుడు నువ్వు అనేక మందికి దీవెనకరంగా మారుతావు. నంబర్ 3, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నువ్వు ఎరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ దూరపరిచి నిన్ను ద్వేషించు వారి మీదికి వాటిని రప్పించును. జాగ్రహించండి, నీ చుట్టూన్న వారి కంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అన్నా, ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, అభివృద్ధి కలిగి ఉండాలన్నా నువ్వు దేవుని మాట చక్కగా వినాలి. నువ్వు నా మాటలు గైకొని నా మాటలను నీ యందు ఉంచినట్లయితే నువ్వు బహుగా ఫలిస్తావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఆశ్రయించినట్లయితే ఆయన ఆశ్రయములో ఆయన రెక్కల క్రింద నీకు ఆరోగ్యము వస్తుంది అని దేవుని లేఖనాలు సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ ఐగుప్తు అనగా లోకంలో ఉన్న నానా రకాలైన వ్యాధులు, బాధలు, రోగములు, తెగులు, బహు భయంకరమైన వ్యసనాలు వాటన్నిటి నుండి నీ నుంచి తొలగించాలి అంటే, నీ నుంచి దూరపరచాలి అంటే నువ్వు దేవుని దగ్గరకు రావాలి, దేవుని మాటను అనుసరించాలి, దేవుని మాటను నువ్వు నమ్మగలగాలి. ఆ ప్రకారంగా జీవించినట్లయితే దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉండాలి, దేవుడు అంటే ప్రేమించగలగాలి. నువ్వు ఆయనను ప్రేమించినట్లయితే ఆయన నిన్ను ప్రేమిస్తాడు. ఆయన నువ్వు ఘనపరిచినట్లయితే ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఆయన మాట విన్నట్లయితే ఆయన నీ మాట వింటాడు. ఆయన మాట విని ఆ ప్రకారంగా ఇక్కడ ఆయన పని చేసినట్లయితే నీ ప్రతి పనిని సంపూర్ణంగా అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఆయన చేస్తాడు. అందులో సందేహము లేదు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అభివృద్ధి కావాలి అన్నా, ఆశీర్వాదము కావాలి అన్నా, ఆరోగ్యము కావాలన్నా నేను ప్రకటించే ప్రభువైన యేసుక్రీస్తు నీకు ఆరోగ్యం ఇస్తాడు. నీకు ఆరోగ్యం ఇవ్వడానికే, నీకు అభివృద్ధి ఇవ్వడానికే, నిన్ను ఆశీర్వదించడానికే సృష్టికర్త అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఆయన 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలో వచ్చి నీవు కలిగి ఉన్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని, శాపాన్ని, పాపాన్ని తొలగించడానికి తన్ను తాను అప్పగించుకొని నిన్ను ప్రేమించాడు. కాబట్టి నీవు శిక్షించే బదులుగా ఆయన శిక్ష పొందుకొని, నీవు మరణించే బదులుగా ఆయన మరణం పొందుకొని నీకు అద్భుతమైన ఆరోగ్య అభివృద్ధిని, ఆత్మీయ అభివృద్ధిని, మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆశీర్వాదాన్ని ఆయన నీకు ఇచ్చాడో. ఆయన నిన్ను ప్రేమించాడో, ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ కొరకు సమస్తము ఆయన ఇచ్చాడు. ఆయన మాట విని, ఆయన మాట విని ఆ ప్రకారంగా, ఆ చిత్త ప్రకారంగా నడిచినట్లయితే, ఇదిగో మీరే నాకు తల్లి, మీరే నాకు సహోదరుడు, మీరే నాకు బంధువులు అంటున్నాడు. ఆయన మాట వినాలి, ఆయనను అనుసరించాలి. అప్పుడు మంచి చక్కని బంధం కలిగి జీవిస్తావు. మంచి ఆ దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపించే వ్యక్తిగా, నిన్ను పోషించే వ్యక్తిగా నీతో ఉండి నిన్ను అద్భుతంగా అభివృద్ధి కలిగించే దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆయన యుగ సమాప్తి వరకు నీకు తోడై ఉంటాడని మాట సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజే దేవుని మాటలు విని విశ్వసించి తృణీకరించకుండా విధేయత కలిగి విశ్వాసముతో ఆయన మాటను అనుసరించి నడిచినట్లయితే నా దేవుడు నీకు కృప చూపిస్తాడు. నా దేవుడు నిన్ను అభివృద్ధి కలిగిస్తాడు. నా దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నా దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఎస్, ఈ రోజు ఈ మూడు కూడా నా దేవుడు ఇస్తానని మాట ఇస్తున్నాడు. మరి నువ్వు మాట ఇస్తావా? ఆయన మాట వింటానని, ఆయనకు విధేయత చూపిస్తానని, ఆయన యందు విశ్వాసం ఉంచుతానని, ఓ అబ్రహాము వలె, ఒక యాకోబు వలె నువ్వు ఆయన దగ్గర నువ్వు విశ్వసించి ఆయనను హత్తుకున్నట్లయితే, ఆయనను ఆశ్రయించినట్లయితే 600 అయినా 106 అయినా ఆయన నిన్ను అభివృద్ధి చేస్తాడు, ఆరోగ్యంగా అభివృద్ధి చేస్తాడు, ఆత్మీయంగా అభివృద్ధి చేస్తాడు. ఇహమందును పరమందును నువ్వు అభివృద్ధి కలుగుతావు, ఆశీర్వదించబడతావు, ఆరోగ్యంగా ఉండగలుగుతావు. అందులో ఎలాంటి డోకా లేనే లేదు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మీకు వందనాలు. ఈరోజు మనిషికి కావాల్సింది ఆరోగ్యం, మనిషికి కావాల్సింది అభివృద్ధి, మనిషికి కావాల్సింది ఆశీర్వాదం. ఈ మూడు కూడా ప్రపంచంలో ఎంత కష్టపడితే దొరుకుతాయో లేవో మాకు తెలియదు. కానీ ఈరోజు ఎస్, నా మాట విని వాటిని అనుసరించి, వాటిని ఆలకించి అనుసరించినట్లయితే, ఇదిగో నేను నువ్వు ఆరోగ్యంగా నీకు ఆరోగ్యం ఇస్తాను, నేను నీకు అభివృద్ధి ఇస్తాను, నేను నీకు ఎస్ ఆశీర్వాదం ఇస్తాను అని సూటిగా నాతో మాతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆరోగ్యం లేక, ఆశీర్వాదం లేక, అభివృద్ధి లేక ఎన్ని కుటుంబాలు కుప్పకూలిపోతున్నాయో, ఎన్ని మనసులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, ఎంతమంది ప్రభా గొడవల మధ్య, సమస్యల మధ్య గలిబిలి జీవితం జీవిస్తున్నారు. కారణము అభివృద్ధి లేదు కాబట్టే, ఆరోగ్యం సరిగ్గా కుదుటపడలేదు కాబట్టే, అభివృద్ధి ఎంత కష్టపడుతున్నారు అభివృద్ధి లేదు కాబట్టే. ఈరోజు అభివృద్ధి లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆశీర్వాదం లేకుండా, ఎస్ ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు ఎస్ నిన్ను దేవుడు దీవించబోతున్నాడు. ఆయన మాట అనుసరించి, ఆయన మాట ఆలకించి అనుసరించి, ఆ ప్రకారం దేవుని చిత్తం ఏమై ఉందో, నీ పిలుపు ఏమై ఉందో, ఏ విధంగా నడుస్తున్నావో, ఏ విధంగా దేవుని ఘనపరుస్తున్నావో, ఏ విధంగా దేవుని ప్రేమిస్తున్నావో, దేవుని పనిలో పాలు పాలు పొందుకుంటున్నావో, అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అద్భుతంగా, ఆరోగ్యంగా, అమోఘంగా, అనేక మందికి దీవెనకరంగా ఉంచుతాడు. అందులో సందేహము లేదు. ఎస్ అయా, ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, ఈ యొక్క మెండైన దీవెనలు వారిపై కుమ్మరించమని, ఇక నుంచినైనా నీకు దూరం కాకుండా వేరు కాకుండా ఎస్ వారు అభివృద్ధి కలిగించమని, దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Thank you. God bless you.